పలుకుతూ, అలాగే ఈనాటి కార్యక్రమానికి అనునిత్యం కూడా మనం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి మన వెన్నంటే ఉంటూ ఆనంద నిలయం పక్షాన సాదర ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాం. సంవత్సరాలు దీపావళి పురస్కరించుకొని కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. దాని తరువాత బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఎముకలు కొరికే చలి మనందరికీ కూడా తెలుసు. ఆరైతే ఎవరి ఇళ్లలో వాళ్ళమే పరిమితం అవుతున్నాం. మరి అలాంటి చలిలో ఇక్కడ పిల్లలు ఇబ్బందులు పడకూడదు అన్న ఒక ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అలాగే బెడ్షీట్స్ ని అందించాలి అన్న ఒక సదుద్దేశంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పగానే సంస్థలో ఉన్నటువంటి ప్రతినిధులందరూ కూడా మరి సముచితమైనటువంటి కార్యక్రమం కాబట్టి అది ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా యూజ్ అవుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి డెఫినెట్లీ మనం ఈ కార్యక్రమంలో అందరం కలిసి చేద్దాము అనేసి ఈ కార్యక్రమానికి సహకరించడం, అనుకున్నటువంటి క్షణాల్లోనే మనకి స్వెటర్స్ కానీ అలాగే బెడ్షీట్స్ కానీ తీసుకురావడం, అలాగే చిల్డ్రన్స్ డే కాబట్టి పిల్లలు ఈరోజు నేటి బాలలే రేపటి దేశానికి రత్నాలు, వజ్రాలు, రేపటి భవితకు దిక్సూచి కాబట్టి మరి ఇలాంటి పిల్లల రోజు ఇది కాబట్టి వాళ్ళ ముఖాల్లో మనం చిరునవ్వు చూడాలి, వాళ్ళ హ్యాపీనెస్ అంటే వాళ్ళకి ఆ ఫ్రూట్స్ ని కూడా అందించాలి అనేసి ఆ బెడ్షీట్ స్వెటర్స్ తో పాటు ఫ్రూట్స్ ని కూడా మనం ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యక్రమ ముఖ్య అతిథులు మన సంస్థకి గౌరవ సలహాదారులుగా కూడా కొనసాగడానికి ముందుకు వచ్చినటువంటి పెంటే గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం మీ అందరి. మరి దేశమంతటా కూడా ఈరోజు బాలల దినోత్సవాన్ని అట్టహాసంగా ఘనంగా నిర్వహించుకుంటూ ఉంది. మరి అంతకు మించి కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా వాళ్ళ ముఖాల్లో చిరునవ్వును చూడాలి, వాళ్ళకి కావాల్సినటువంటి నీడ్ ఏదైతే ఉందో ఆ అవసరాలని వెతుక్కుంటేనే ఈ యొక్క ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ పనిచేస్తుంది.
రేపటి పౌరులైనటువంటి బాలలందరికీ కూడాను ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ చలికాల చలికాలంలో జరిగేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలని ఎదిరించాలనే ఉద్దేశంతో వారికి బెడ్షీట్లు అలాగే స్వెటర్స్ లాంటివి అందించి వారిని వెచ్చగా హాయిగా ఉండే రీతిగా వారు కూడా మనలాగే ఇళ్లల్లో మనం ఎట్లయితే వెచ్చగా ఉంటున్నామో అలాగే ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి ఎవరైతే మనకు ఆర్థికంగా సహకరించారో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మిత్ర బృందానికి మొత్తానికి కూడా కృతజ్ఞతలు. అలాగే పిల్లలందరికీ కూడా ఈనాటి బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చాలా మటుకు సమాజంలో సేవా కార్యక్రమం చేసేటువంటి సంస్థలు మనం చాలా చూస్తుంటాం, విద్యార్థులు అందరూ పేపర్లు చూస్తుంటారు. అయితే మరి ఇందూరు యువత కూడా అదే కార్యక్రమాలు చేస్తుంది కదా అనుకోవచ్చు. వేరే సంస్థలకు ఇందూరు యువతకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఎక్కడైతే సహాయం అవసరం ఉంటుందో అక్కడికి వెళ్ళి చేయడం అనేటువంటిది ఇందూరు యువత ప్రత్యేకత. కదలలేకుండా ఉన్నటువంటి వాళ్ళకు ఆహారం అందించడం ముఖ్యం కాబట్టి కదలలేకుండా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆహార పొట్లాలు అందించడం, దానికి మా తేజాన్ని ఎంత అభినందించినా తక్కువే. ప్రతిరోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టేది అదే. తెర వెనుక ఉండి మొత్తం చేసేటువంటిది మా సాయి అయితే, దాన్ని అక్కడ తీసుకెళ్ళి ఆహారం అందించేటువంటి ఇంకో సాయి. నిజానికి చెప్పాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏ క్షణంలో సాయి అని పేరు పెట్టినా కానీ వాళ్ళకి ఆ లక్షణాలను వచ్చినాయి.
పిల్లల్ని సదుద్దేశంతోనంటే మనం సదుద్దేశంతో మనం బాగా చేయాలి, వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయికి రావాలి. రే ఇవాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు. వీళ్ళు వీళ్ళు అంటే ఇప్పుడు క్రమశిక్షణతో చదువుకొని చాలా బాగా వృద్ధికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇప్పుడు చాచా నెహ్రూ ఎట్లయితే ఆయన పుట్టినప్పుడు ఆయన చిల్డ్రన్స్ డే కిందకి కన్వర్ట్ చేసింది, నాకు చేయాల్సింది కాదు ఇది. ఇప్పుడు చిన్న పిల్లల్ని వాళ్ళకు ఉద్దేశపరిచి వాళ్ళకు ఉత్తేజపరిచి తర్వాత భావి భారత పౌరులుగా దిద్దాలని చెప్పేసి ఆయన కోరిక అన్నమాట ఇది. ఈ కోరికను మనము సద్వినియోగం చేసుకొని మీరు చదువుకొని బాగా వృద్ధికి రావాలి. పై రాజకీయంలో కానీ అన్నింటిలో కానీ తర్వాత అది ముందు మీరు భవిష్యత్తులో బాగా చదువుకొని మీ తల్లిదండ్రుల పేరు తేవాలి, ఈ సంస్థ పేరు తేవాలి. అది చాలా ముఖ్యము.
మా పిల్లలకు మీరు హెల్ప్ చేస్తే ఎలా వెళ్ళాలా ఉంటారు. మా పిల్లలు కూడా మీ పేరు మా మాకు కూడా అన్ని సేవలు అందించినందుకు వాళ్ళు కూడా ఇవన్నీ రుణపడి ఉంటాం అని చెప్పేసి మా పిల్లల తరపు నుంచి కోరుతున్నాం సార్. ఓకే సార్, మా ఆ సంక్షేమ తరపు నుంచి అందరికీ మీకు ఒకసారి ధన్యవాదాలు సార్.